Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు 10th class అర్హతతోని గ్రూప్ సి అటెండర్ ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి పర్మనెంట్ ఉద్యోగాలు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎటువంటి ఫిజికల్ టెస్ట్ లేదు, అన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించిన ఉద్యోగాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలోనే ఉన్నాయి. సో వీటికి సంబంధించి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు National Bank for Agriculture and Rural Development కింద కేంద్ర ప్రభుత్వ సంస్థ, దీని లోపల మనకు ఆఫీస్ అటెండెంట్ ఉద్యోగాల కోసం సబార్డినేట్ సర్వీస్ కింద నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ అనేది మనకు 2వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. 21/2024 అక్టోబర్ 21 అనేది లాస్ట్ డేట్గా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నవంబర్ 21 నాడు ఎగ్జామ్ అని ఉంది కాబట్టి నెల రోజుల్లో ఎగ్జామ్కి సంబంధించి మనకు ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఖాళీలు చూసుకుంటే మనకు దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో 2 ఉన్నాయి, అరుణాచల్ ప్రదేశ్ 1, బీహార్లో 3, ఛత్తీస్గఢ్లో 2, గోవా 2, గుజరాత్ 3, హర్యానా 3, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్లో 2 2 ఉన్నాయి, కర్ణాటకలో 8, కేరళ, మధ్యప్రదేశ్లో 5, అత్యధికంగా మహారాష్ట్రలో 35 వేకెన్సీలు ఉన్నాయి. మణిపూర్, మేఘాలయ, మిజోరంలో ఒక్కొక్కటి, న్యూఢిల్లీలో 2, ఒడిశాలో 5, పంజాబ్లో 2, రాజస్థాన్లో 3, తమిళనాడు 5, తెలంగాణ, త్రిపురలో ఒక్కొక్క వేకెన్సీ, ఉత్తరప్రదేశ్లో 5 వేకెన్సీలు, ఉత్తరాఖండ్లో 2 వేకెన్సీలు, వెస్ట్ బెంగాల్లో 4 వేకెన్సీలు, మొత్తం 108 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. వీటితో పాటుగా మనకు బ్యాక్లాగ్ వేకెన్సీ కింద మహారాష్ట్ర లోపల ఎస్టీ కింద 8 వేకెన్సీలు ఉన్నాయి. అదేవిధంగా ఓబీసీ కింద 2 వేకెన్సీలు ఉన్నాయి. ఒడిశాలో ఎస్టీ 1 ఉంది, ఉత్తరప్రదేశ్లో ఓబీసీ 1 వేకెన్సీ ఉంది. వీటన్నిటికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ కేవలం 10th class pass అయితే సరిపోతుంది. సో దానికి సంబంధించి 10th class అనేది సరిపోతుంది. అది కూడా 1 అక్టోబర్ 2024 వరకు 10th class అనేది పాస్ కావాల్సి ఉంటుంది. సో కాబట్టి ఆ డేట్ వరకు కంపల్సరీగా పాస్ కావాల్సి ఉంటుంది. ఏజ్ 1/10/2024 వరకు 18 నుంచి 30 సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. సెలక్షన్ వచ్చేసి మనకు ఆన్లైన్ టెస్ట్ ఆధారంగా, అదేవిధంగా లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఆధారంగా ఉంటుంది. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ వచ్చేసి 30 క్వశ్చన్లు 30 మార్కులకి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ 30 క్వశ్చన్లు 30 మార్కులు, జనరల్ అవేర్నెస్ న్యూమరికల్ అబిలిటీ కూడా 30 క్వశ్చన్లు 30 మార్కులకు, 120 క్వశ్చన్లు వస్తాయి. 120 మార్కులకి 90 నిమిషాల్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మనకు ఆ రాష్ట్రానికి సంబంధించిన లాంగ్వేజ్ ఉండాలి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉండాలి, అదేవిధంగా ఆ రాష్ట్రానికి సంబంధించిన లాంగ్వేజ్ కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. సో ఆన్సర్ మనకు నెగిటివిటీ దానికి సంబంధించి ఎగ్జామ్ కూడా మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. బైలింగ్వల్ ఇంగ్లీష్ అండ్ హిందీలో కూడా ఎగ్జామ్ ఉంటుంది.
ఆన్సర్ మనకు 1/4 అనేది నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి ఫీజు వచ్చేసి మనము ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. 50 రూపాయలు SC, ST, PWD, ex service mens 50 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మిగిలిన అందరికీ 500 రూపాయల ఫీజు అనేది ఉంది. సో దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్లు మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే ఏలూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఉన్నాయి. తెలంగాణలో అయితే మనకు హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్, మహబూబ్నగర్లో ఎగ్జామ్ సెంటర్ అనేది ఉంది. సో పే స్కేల్ వచ్చేసి మనకు దాదాపుగా అన్నీ కలిపి మనకు 35,000 రూపాయల శాలరీ అనేది వస్తుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే 10th క్లాస్ పాస్ అయ్యి ఇటువంటి జాబ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో photo, signature, left thumb impression, hand written declaration పెట్టి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనము అప్లికేషన్ ఫామ్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ డేట్ మాత్రం మనకు 21 అక్టోబర్ 2024 అనేది ఉంది. కాబట్టి ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లాంగ్వేజెస్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ అయితే తెలుగు, అదేవిధంగా తెలంగాణ అయితే తెలుగు. మిగిలిన రాష్ట్రాలకు ఎవరైనా అప్లై చేయాలనుకుంటే వాటికి సంబంధించిన లాంగ్వేజ్ మనకు వచ్చి ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మెడికల్ సర్టిఫికేట్స్ కానీ ఇలాంటి ఎటువంటి సర్టిఫికేట్స్ ఉన్నా అవి పెట్టాల్సి ఉంటుంది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. నాబార్డ్ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ bank. So National Bank for Rural Agriculture and Rural Development కింద కేంద్ర ప్రభుత్వ సొంత బ్యాంక్ ఇది. సో 21 అక్టోబర్ 2024 లాస్ట్ డేట్గా ఉంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.